అందరికీ కూడా శుభోదయం అండి. ఈ రోజైతే నేను జొన్న దోశ కోసం అయితే జొన్నలు నానబెట్టుకుంటున్నాను. జొన్నలు ఒక రెండున్నర కప్పులు నానబెట్టుకుందాము. ఇదేంటంటే ఎక్కువ రోజులు స్టోర్ అయి ఉంటే అస్సలు బాగుండదు, గుర్తుపెట్టుకోండి. రెండున్నర నుండి మూడు వేసుకున్నాను. ఇది వచ్చేసి ఒకటి రెండు వేసుకున్నాము. ఒక్క కప్పు మాత్రమే బియ్యం వేసుకున్నాము. ఇప్పుడు ఇవి మూడు కప్పులు బియ్యం, ఒకటి నాలుగు కప్పులకి నేను మినపప్పు రెండు కప్పులు వేసుకున్నాను, సరిపోతుంది. బియ్యం వేసుకోలే వేసుకుందాం ఒక కప్. ఇవి ఆల్రెడీ రేషన్ బియ్యం అనమాట. నీట్గా చెరిగేసుకొని మిరియా మీరు సారీ మిరగలు కానీ ఇసుక కానీ ఏమైనా ఉంటే అంతా తీసేసి పెట్టేసుకున్నాను. అలా చేసి పెట్టుకుంటే దాన్ని మనము రాగి రాగి సంకటికి కానీ ఇలా దోశలకు వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఒక ఫైవ్ టు సిక్స్ కేజెస్ అయితే అలా చేసి పెట్టుకున్నాను. వీటిని మంచిగా ఒక రెండు సార్లు నీళ్ళు పోసేసి మంచిగా కడిగేసుకున్నాము. కడిగేసుకుని ఒక నాలుగు నుండి ఐదు గంటలు అయితే నానబెట్టేసుకున్నాము. ఇది ఎప్పటికప్పుడే బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. నార్మల్ దోశ లాగా నాలుగైదు రోజులు స్టోర్ చేసుకుంటే అస్సలు బాగుండదు. వీటిని అయితే మనము వాటర్ పంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి ఇంకొక రెండు సార్లు కడిగేసి నీళ్లు పోసుకొని నానబెట్టేసుకున్నాం. ఈ యొక్క వాటర్ మొక్కలకు చాలా మంచివి, గుర్తుపెట్టుకోండి. చాలా పంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని అయితే మూత పెట్టేసుకుంటున్నాను. ఒక నాలుగు గంటలు నాననిద్దాం. ఫ్రెండ్స్ ఎందుకోండి, ఇదైతే నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. మనము నానబెట్టుకున్నాం కదా, ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టేసుకో. ఇదైతే మరీ మెత్తగానైతే ఏం కాదు, కొంచెం బరకగా వస్తుంది. జొన్నలు గట్టిగా ఉంటాయి కాబట్టి ఏం కాదు. ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాం అనుకోండి, పిండి మంచిగా పులుస్తుంది. దోశనైతే చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ మనకి బరకగా ఉన్నా కానీ మిక్సీ అయిపోయిన తర్వాత మాత్రం, ఏంటి పులిసిన తర్వాత మాత్రం మంచి మెత్తగా వస్తుంది. దోశ కూడా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ యొక్క దోశ మనకు కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేదు అంటే క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కాల్చుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి జొన్న దోశ కోసం అని మనము నైట్ మిక్సీ పట్టుకున్నాం కదా, మంచి ఒక టూ ఇంచెస్ వరకు అయితే పిండి పొంగింది, ఇంకా పొంగుతుంది కూడా.
చూసారా, పిండి మనకు ఒక టూ ఇంచెస్ వరకు అయితే మంచిగా పులిసింది. ఇప్పుడైతే టైం మనకి ఫైవ్ థర్టీ అవుతుంది.
ఇప్పుడైతే మార్నింగ్ ఉదయం అయింది, మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది.
ఇప్పుడైతే నేను సెవెన్ థర్టీ అవుతుంది. అఖిల్కి ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అవుతుంది. చట్నీని అయితే చేశాను, పల్లి చట్నీ. పల్లి చట్నీ విత్ అల్లం పచ్చడి ఆల్రెడీ ఉందన్నమాట. చూసారా పిండి మనకి ఎంత మంచిగా ఫ్లఫీగా వచ్చిందో, ఇలా వస్తాయి అనమాట దోశ పిండి. ఇదేంటంటే మనకి నార్మల్ దోశ పిండి లాగా నాలుగు రోజులు ఐదు రోజులు స్టోర్ చేసుకుంటే బాగుండదు, బాగా పులిసిపోతుంది, పుల్లగా అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అందుకనే దీన్ని మనం ఓన్లీ వన్ డే లేదా నెక్స్ట్ డే వరకు అయిపోయేటట్టు చూసుకోవాలన్నమాట. అంతకు మించి ఎక్కువనైతే పులిసేలాగా చూసుకోవద్దు అస్సలు. తర్వాత దీంట్లో మనం రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని పిండిని కలిపేసుకోవాలి. నేనైతే దోశ నాన్ స్టిక్ ప్యాన్ పైన అయితే నేను చేయను, చపాతీ చేసుకుంటే ఇనుప పెంక ఉంటుంది కదా, ఆ యొక్క ఇనుప పెంక పైన చేశాను. ఈ మధ్య కాస్ట్ ఐరన్ కూడా వస్తుంది కదా, కానీ అంత అవసరం లేదు అనిపించింది నాకు. నా దగ్గర ఉన్నటువంటి చపాతీ ప్యాన్ ఉంది కదా, దానిపైన నేను చేసుకుంటాను అనమాట దోశలు.
నార్మల్ మనకి క్యాస్ట్ ఐరన్ పైన ఎలా వస్తుంది సేమ్ అంతే వస్తాయి అనమాట. మనం చపాతీ చేసుకున్న ప్యాన్ పైన వేసిన కొంచెం ఆయిల్ వేసేసి మనము <laughs> ఫస్ట్ దానికి మాత్రమే కొంచెం ఆయిల్ వేస్తాను ఎక్కువ. తర్వాత నుండి ఒక మూడు దోశల వరకు ఇంకేం వేయను అనమాట. అలానే డైరెక్ట్ మనం ఉల్లిగడ్డతో రుద్దేస్తాను అనమాట. ఉల్లిగడ్డతో రుద్దేసి తర్వాత దోశలు వేసుకోవాలి. మనం నాన్ స్టిక్ ప్యాన్ అయినా నార్మల్ ప్యాన్ అయినా పెంకని మరీ ఎక్కువగా హీట్ చేసామనుకోని దోశ వేయగానే దానికి స్టిక్ అయిపోతుంది అనమాట. దోశ స్ప్రెడ్ చేయడానికి ఉండదు. అందుకని ప్యాన్ మరీ ఓవర్ హీట్ కూడా చేయొద్దు, గుర్తుపెట్టుకోని. మరీ ఓవర్ హీట్ అయినా కానీ దోశలు అయితే మంచిగా రావన్నమాట. ఇలా ఒక్కోసారి ఏంటంటే మాకు ఫస్ట్ దోశ రాదు కదా, కానీ సెకండ్ దోశ మంచిగా వస్తాయి. కొంచెం పేషెన్సీతో ఉంటే ఫస్ట్ దోశ కూడా వస్తాయి అనమాట. మనం వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఫస్ట్ దోశకి ఆయిల్ వేసి మంచిగా కాలనివ్వాలి. కాలేంతవరకు మనం ఓపిక పట్టాలి మెయిన్. అప్పుడు మంచి దోశ కాలింది అనుకోండి, దోశ మంచిగా లూజ్గా వచ్చేస్తుంది. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కాలిందా లేదా చెక్ చేశాను, ఇంకా కాలలేదు. మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే ఆగాను అనమాట. అదే అనమాట, ఓపిక ఉండాలి, లేకపోతే రాదు. చట్నీకి అయితే తాలింపు వేసేసుకున్నాను. అఖిల్ సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా వచ్చేసారు స్పోర్ట్స్కి వెళ్ళేసి, మళ్ళీ క్వార్టర్ ఎయిట్ వరకు వెళ్ళిపోవాలన్నమాట. చూసారా దోశ ఎంత మంచి క్రిస్పీగా కనిపిస్తుంది కదా, అలా ఫ్లఫీగా వస్తూ మంచిగా ఉంటే దోశనైతే ఎంత మెత్తగా ఉంటుందంటే మనకి నార్మల్ దోశ కూడా అంత మెత్తగా రాదు, అంత మెత్తగా వస్తుంది అనమాట. దీనికి కాంబినేషన్ నేనైతే పల్లి చట్నీ వేసాను. కొబ్బరి చట్నీ వేసినా బాగానే ఉంటుంది, లేదు అంటే పుట్నాల చట్నీ వేసినా బాగానే ఉంటుంది. తర్వాత ఆనియన్ చట్నీ వేస్తారు కదా, దాన్ని ఎర్రకారం చట్నీ అంటారు. అది ఎర్రకారం చట్నీ వేసుకొని దోశ పైన స్ప్రెడ్ చేసుకొని ఆనియన్స్ వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది అనమాట. ఏ కాంబినేషన్తో తిన్నా సరే చాలా మంచిగా ఉంటుంది ఈ యొక్క జొన్న దోశనైతే. ఇదిగోండి మా వారికి దోశలు వేసి ఇచ్చాను, అయిపోయింది. ఇంకా పూజ అయిపోయాక ఇంకా నేను తినడం కోసం అయితే నా కోసం అయితే దోశలు వేసుకుంటాను అనమాట. చాలా యమ్మీగా అనిపిస్తుంది. మా బాబుకి అయితే చాలా ఇష్టం అనమాట ఈ యొక్క జొన్న దోశలైనా, రాగి దోశలు, మిల్లెట్స్ దోశలు, స్ప్రౌట్స్ దోశలు, ఇలా రకరకాల దోశలు వేసుకోవచ్చు. చాలా హెల్దీ అన్నమాట. బియ్యం దోశల కంటే కూడా ఇలా మనం మిల్లెట్స్ దోశలు కావచ్చు, రాగి దోశలు, జొన్న దోశ, స్ప్రౌట్స్ కూడా చేస్తాను అనమాట. ఇప్పుడు రాగులు అనుకుని ఆ రాగులని స్ప్రౌట్ చేసి అలా చేస్తాను. లేదు అంటే మనకి.